సార్, హరిహర వీరమల్లు సినిమా కలెక్షన్ల విషయంలో ఇప్పటికీ ఒక చర్చ జరుగుతుంది. అంటే అటు యూనిట్ ఏమో వంద కోట్ల క్లబ్ లో చేరిపోయిందని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేశారు. కాకపోతే ఇది కలెక్షన్స్ పెద్ద స్థాయిలో రాలేదు, మండే వరకు ఫుల్ గా డ్రాప్ అయిపోయాయని చెప్పేసి కొన్ని వెబ్సైట్లు అయితే ప్రకటిస్తున్నాయి సార్. అసలు ఎలా ఉన్నాయి హరిహర వీరమల్లు కలెక్షన్ రిపోర్టు? ఈ ఐదు రోజుల్లో ఎంతవరకు కలెక్ట్ చేసింది? మరి వీళ్ళు చెప్తున్నదైతే వంద కోట్ల క్లబ్ లో చేరిందా లేదా సార్?
యా, వంద కోట్ల క్లబ్లో గ్రాస్లో అయితే చేరింది. ఎందుకంటే ఇప్పటి వరకు గ్రాస్ కలెక్షన్లు ఆల్ ఓవర్ ఇండియా ఎనభై ఎనిమిది కోట్ల ఇరవై లక్షలు, ఓవర్సీస్ పద్నాలుగు కోట్లు, రెండు కలిపితే నూట రెండు కోట్ల ఇరవై లక్షలు అనమాట. ఇది ఐదు రోజుల కలెక్షన్. అంటే ప్రీమియర్ షో వెన్స్డే పడిన ప్రీమియర్ షోకి వచ్చింది ప్లస్ ఐదు రోజులు. ఇది గ్రాస్. నెట్ పరంగా మాత్రం ఎనభై ఐదు కోట్ల యాభై లక్షలు మాత్రమే నెట్ వచ్చింది. నెట్లో వంద కోట్ల క్లబ్లో చేరలేదు. మనకి ఎప్పుడైనా నెట్ ఇంపార్టెంట్, ఎందుకంటే గ్రాస్ అంటే దాంట్లో ట్యాక్సులు పోతాయి, థియేటర్ రెంట్లు పోతాయి, ప్రొడ్యూసర్ చేతికి వచ్చేదే నెట్ అన్నమాట. సో కాబట్టి అది ఇంపార్టెంట్. సో ఇప్పటి వరకు ఉన్న ఐదు రోజుల కలెక్షన్ మనం చూస్తే మండే దారుణంగా పడిపోయింది. సో అంతకుముందు ఎప్పుడు కూడా ఇంత ఘోరమైన కలెక్షన్ లేదు. మండే పడిపోయిందంటే ఇంకా అర్థం మంగళవారానికి ఇంకా ఈ రోజుకి ఇంకా పడిపోతుంది. ఇంకా మళ్ళీ ఫ్రైడే కింగ్డమ్ వస్తుంది, వేరే భాషల్లో వేరే సినిమాలు వస్తాయి. కాబట్టి ఇది ఇంకా లే లేసే పరిస్థితి అయితే కనపడలేదు. అది కూడా ఈ ఈ మాత్రం రావడానికి కూడా ఏంటంటే వాళ్ళు జనసేన నాయకులు ఆ సినిమాను ఓన్ చేసుకోవడం, అక్కడ నాదెండ్ల మనోహర్ కావచ్చు, కందుల దుర్గేష్ కావచ్చు, మొత్తం జిల్లా అధ్యక్షులు, తర్వాత ఇన్ఛార్జులు, నియోజకవర్గ ఇన్ఛార్జులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కలిసి టెలికాన్ఫరెన్స్ పెట్టి మీరందరూ సినిమాని ప్రమోట్ చేయాలి, మీరందరూ సినిమా టికెట్లు కొని అందరికి పంచాలి, ఇవన్నీ చెప్తే వాళ్ళందరూ ఒక రోజు చేశారు. చేయడం వల్ల మాత్రమే మనకి fourth day ten crore point ten point six crores fourth day collection. ఇదే తర్వాత ఈ నాలుగు రోజుల్లో హైయెస్ట్ ఇదే అన్నమాట. డే వన్ తర్వాత హైయెస్ట్ కలెక్షన్ అనేది ఇదే. సో ఇప్పటి వరకు మన కలెక్షన్లు ముందుగా చూద్దాం. ఇది నేను చెప్తున్నది నెట్ కలెక్షన్లు. ముందుగా ఇండియా నెట్ చూస్తే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో వచ్చిన అదే దాని ఏమంటారు, ప్రీ రిలీజ్ ప్రీమియర్లో వచ్చింది పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. డే వన్లో వచ్చింది ముప్పై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు. డే టూ ఫ్రైడే వచ్చింది ఎనిమిది కోట్లు. డే త్రీ సాటర్డే వచ్చింది తొమ్మిది కోట్ల పదిహేను లక్షలు. Day four Sunday ten point six crores. ఇది ఈ నాలుగు రోజుల హైయెస్ట్. డే ఫైవ్ నైనా మండే అత్యంత ఘోరంగా పడిపోయింది, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు. సో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అనేది అతి దారుణంగా పడిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఓవరాల్ నెట్ డెబ్బై ఏడు కోట్ల యాభై లక్షలు. దీనికి ఎనిమిది కోట్లు ఓవర్సీస్ మొత్తం కలుపుకోవాలి. ఎనిమిది కోట్ల ఓవర్సీస్ కలుపుకుంటే ఎనభై ఐదు కోట్ల యాభై లక్షలు నెట్ వచ్చింది. నెట్ పరంగా వంద కోట్ల కూడా రాల, వంద కోట్లు వచ్చే అవకాశం కూడా కనిపించలేదు. ఎందుకంటే నిన్ననే రెండు అంటే ఈరోజు ఒకటికి పడిపోయినా ఆశ్చర్యం లేదు. సో ఇలాగ ఇంకా ఫిఫ్టీన్ క్రోర్స్ చేయాలి. ఫిఫ్టీన్ క్రోర్స్ చేయాలంటే ఫిఫ్టీన్ డేస్ ఒకటి ఒకటి రాదు కదా, ఇంకా పడిపోతుంది. కాబట్టి కష్టమే వంద కోట్లు నెట్ లెక్క వెళ్ళడం కలెక్షన్. గ్రాస్లో కాకపోతే వంద కోట్లు వంద రెండు కోట్లు వచ్చింది చెప్పుకోవచ్చు. నిన్న మనకి ఆక్యుపెన్సీ కూడా చూస్తే కూడా టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో occupancy fifteen point six five percent, అంటే పదిహేను శాతం మాత్రమే ఆక్యుపెన్సీ రేట్ ఉంది. హైదరాబాద్లో ఎయిటీన్ పర్సెంట్ ఉంది, బెంగళూరులో నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, చెన్నై మొన్న సండే చెన్నై నలభై ఐదు పర్సెంట్ ఉంటే మండేకి పదమూడు పర్సెంట్ పడిపోయింది, పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ మండే చెన్నైలో. నేషనల్ క్యాపిటల్ రీజన్ అంటే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ముంబై ఐదు కోట్ల యాభై లక్షలు. దీనికి జనసైనికులు చెప్పేది ఏంటంటే అక్కడంతా అసలు సినిమానే రిలీజ్ కాలేదు కదా, తెలుగుదే వేశారు కదా, మీరు ఎలా అక్కడ కలెక్షన్ లెక్కేస్తారని. ఎందుకు వేయలేదు, ఎవరు వేయద్దన్నారు, వేసిందా అని మనం చెప్తున్నాం. అక్కడే మీరు ఏం వేశారు దానికి ఏమొచ్చిందో చెప్తున్నాం. కానీ అది ఎందుకు అది వేయలేదు కదా అంటే అది వేయలేదంటే దానికి మనం ఏం చేయాలి, వాళ్ళు కదా వేయలే వేయాలి, ఎందుకు వేయలేదు, ఆగస్టులో వేస్తా ఉంటున్నారు. ఇప్పటికీ దీని మీద నైట్ వచ్చేసినాక లేటుగా వేస్తే ఏం లాభం, ఏం లాభం ఉండదు. ఇక మార్నింగ్ షో షో ఆ రోజు నిన్న మార్నింగ్ షో చూసుకుంటే పదమూడు పాయింట్ మూడు ఒకటి ఆక్యుపెన్సీ, afternoon fifteen point six three, evening sixteen point five three, night seventeen point two five. అంటే ఫ్యాన్స్ కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళట్లేదు అనేది మనకు అర్థమైపోతుంది. మామూలుగా అయితే ఫ్యాన్స్ రెండు రోజులు మూడు రోజులు మేము నలభై సార్లు చూస్తాంరా మా సినిమాని, యాభై సార్లు చూస్తాంరా అని పోస్టులు పెడుతుంది. పోస్టులు మరి పెడితే చూస్తే రెండు కోట్లు ఎలా వచ్చింది? కాబట్టి ఫ్యాన్స్ కూడా మళ్ళీ మళ్ళీ సినిమా చూడడం అనేది మానేసి సోషల్ మీడియాలో మనల్ని అంటున్న తిట్టడం మీద ఫోకస్ చేస్తున్నారు. తిట్టడం వల్ల కలెక్షన్ రావు కదా, పోయి సినిమాలు చూడండి, సినిమాలు చూపించండి, ఆ పని చేసి నిలబెట్టాలి తప్ప మనం తిట్టితే లాభమేంది? మనం ఉన్నది ఇక్కడ ఉన్నది చెప్తాం, నేను క్రియేట్ చేయలేదు కదా అంకెలు. సో ఇదంతా కూడా స్కాన్ నిల్కు, తర్వాత శాక్ నిల్కు, తర్వాత హిందుస్థాన్ టైమ్స్, మింటు ఇలాంటి పత్రికలు వచ్చిన డేటానే చూసి చెప్తున్నాను నేను. సో ఓవరాల్గా ఏంటంటే ఒకటి వర్షాలు కొంతవరకు దెబ్బతీసాయి, కొంత ఎక్కువ భాగం బ్యాటాక్ దెబ్బతీసింది. మూడవ అంశం ఈ విఎఫ్ఎక్స్ దారుణంగా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా విజువల్స్ని వైసీపీ వాళ్ళు పనిగట్టుకొని ఆ క్లిప్స్ అంతా కూడా వీడియో క్లిప్స్ని పాపులర్ చేశారు. ఒక సీన్లో సుబ్బరాజుకి క్లీన్ సేవ్ ఉంటే సెకండ్లలో అదే సీన్లోనే షార్ట్ కట్ అవ్వగానే గడ్డం ఉంది. ఇలాగంతా ఇవన్నీ చాలా సినిమాలు ఉంటాయి, బాహుబలిలో కూడా ఉంటాయి, పెద్ద హిట్ అయింది కూడా ఉంటాయి. అవేమి నిజానికి పెద్ద విషయాలు కాదు. నేను సినిమా పనిచేశాను, నేను రెండు సినిమాలు డైరెక్ట్ చేశాను, నాకు కూడా తెలుసు జంప్ అనేది ఎలా ఉంటుంది. రామ్ గోపాల్ వర్మ ఒకసారి చెప్పాడు, అనగనగా అనుకోకుండా అనగనగా ఒక రోజు కదా ఆయన దాంట్లో చక్రవర్తి కారు ఎక్కేటప్పుడు జుట్టు ఉండదు, కారు దిగేటప్పుడు జుట్టు ఉంటుందని. దాన్ని ఎవరు ఏం పట్టించుకోలేదు, సినిమా హిట్ అయిందని చెప్తుంటాడు ఆయన. సో కాబట్టి ఈ తప్పులు అనేవి ప్రధానం కాదు, కానీ ఇవన్నీ నెగిటివిటీని అయితే క్రియేట్ చేయడానికి కొంత హెల్ప్ అయింది. ఇక మూడోది ఏంటంటే ఈ మహావతార్ నరసింహ కావాలనే మరి అల్లు అర్జున్ అల్లు అరవింద్ దీన్ని కొని ఇక్కడ రిలీజ్ చేశాడని కూడా అంటారు. ఆయనే రిలీజ్ చేశాడు దీన్ని. ఇది హొంబలే మన కేజీఎఫ్ ప్రొడ్యూసర్ వాళ్ళ సినిమా, చాలా క్వాలిటీతో చేశారని చెప్తున్నారు. అది ఆశ్చర్యకరంగా టికెట్లు విపరీతంగా అమ్ముడుపోతున్నాయి. మనకి పర్ అవర్ మనం చూస్తే బుక్ my షోలో దీనికంటే అది ఎక్కువ ఉందన్నమాట. సో అది బాగా రోజు రోజుకి అది పికప్ అవుతుంది. థియేటర్ల సంఖ్య పెంచుతున్నారు, దీనికి థియేటర్ల సంఖ్య తగ్గిపోతుంది హరిహర వీరమల్లుకి. సో మ్యాక్సిమం ట్రై చేశారు పార్టీ తరఫున కాపాడాలని, కానీ అది కాపాడలేదు. నేను చాలాసార్లు చెప్పిన, పవన్ కళ్యాణ్కి ఏ హీరోకి లేని ఒక ఇమేజ్ ఒకప్పుడు ఉండేది. పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా డబ్బులు మాత్రం కనకవర్షం అంటారు, అలాగా కురిసేది. ప్రొడ్యూసర్కి లాస్ ఉండేది కాదు. ఎప్పుడో జానీ బాలు అలాంటి కొన్ని, అదేంటి అజ్ఞాతవాసి అలాగా తప్ప మ్యాక్సిమం డబ్బులు ప్రొడ్యూసర్ లాస్ కాడు పవన్ కళ్యాణ్ సినిమాలకి. ఎందుకంటే అప్పట్లో లిమిటెడ్ బడ్జెట్ ఉండేది, ఇరవై నుంచి ముప్పై కోట్లు ఎంత బడ్జెట్ ఉండేది. అది మెల్లమెల్లగా పెరిగిపోయి ఇప్పుడు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ని ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ నిలబెట్టలేరు, పొలిటికల్ పార్టీ నిలబెట్టలేదు, జనాలు రావాలి చూడాలి. అది లేకుండా ఫ్యాన్స్ ఎన్ని ఎన్ని రోజులు చూస్తారు, వీళ్ళు ఎంత టికెట్లు కొని ఎంత అమ్ముతారు, ఎందుకు ఇన్వెస్ట్ చేస్తాడు? వాళ్ళకి ఐదేళ్లలో సంపాదించుకునే పరిస్థితి కూడా ఏమి లేదు. జనసేన వాళ్ళని ఎక్కడికంటే అక్కడ తెలుగుదేశం వాళ్ళని కొడుతున్నారు. కాబట్టి వాళ్ళకి సంపాదన లేకుండా వాళ్ళ hard earned money Pawan Kalyan కోసం ఎంత ఖర్చు పెడతారు? కాబట్టి ఇది ప్రాబ్లం అనమాట. కాబట్టి సినిమా బాగుంటే హిట్ అవుతుంది, బాగాలేకపోతే హిట్ కాదు. ఇది బాటం లైన్. బాగాలేని సినిమాని నువ్వేం చేసినా దాన్ని హిట్ చేయలేవు, బాగుండే సినిమాని ఏం చేసినా ఫ్లాప్ చేయలేవు. ఇది బాటం లైను. అది మర్చిపోయి ఏమో అనుకొని ఏదో చేస్తే లాభం లేదు. ఏదేమైనా ఇది రెండు వందల యాభై కోట్లు బడ్జెట్ కాబట్టి రెండు వందల ఇరవై ఐదు కోట్లన్నా నెట్ రావాలి. వచ్చినప్పుడే ఇది ప్రొడ్యూసర్ సేఫ్. లేదంటే మనం చూస్తున్నాం ఆ ఏఎం రత్నం ఎంత ట్రాజడీగా ఉన్నాడో, చాలా వీడియోలు వస్తున్నాయి బయటికి. సో ఆయన్ని నువ్వు హ్యాపీనా అని అడిగితే నీళ్ళు నములుతున్నాడు ఒక దాంట్లో, పక్కనున్న అతను ప్రేక్షకులు హ్యాపీ అని చెప్తున్నాడు. ఇలాంటివి వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా ప్రొడ్యూసర్ పాపం ఆయన ఆరేళ్లుగా దీని మీద ఇన్వెస్ట్ చేస్తున్నాడు, ఆయనకి ఎంతో లా కష్టపడ్డాడు, శ్రమ పడ్డాడు, వాళ్ళ కొడుకు కష్టపడ్డాడు. ఇంత కష్టపడి వాళ్ళు పెట్టింది రావాలి, అది రాకపోవడం బాధాకరం. దానికోసం మేబీ పవన్ కళ్యాణ్కి అధికారం ఉంది కాబట్టి ఈయనకి ఆల్రెడీ ఏదో హామీ ఇచ్చాడు పదవిస్తానని, ఏదో రకంగా ఆయన కంపెనీ చేసే అవకాశం అయితే ఉంది పవన్ కళ్యాణ్. ప్రొడ్యూసర్ని ఆయన కూడా వదులుకునే పరిస్థితి లేదు, ఎందుకంటే గతంలో కూడా ఆయన పీపుల్స్ మీడియాకు సంబంధించి.